Welcome to M G nine news. Kurnool జిల్లా కోసిగి మండలంలో వెలిసిన శ్రీ రేణుక ఎల్లమ్మ జాతరకు సర్వం సిద్ధమైనట్లు కోసిగి ఎస్ఐ చంద్రమోహన్ మీడియాకు తెలిపారు. కర్నూలు జిల్లా ఎస్పీ విక్రం పాటిల్ ఐపీఎస్ ఆదేశాల మేరకు మరియు ఎమ్మిగనూరు డీఎస్పీ కోసిల ఆదేశాల మేరకు సోమవారం రోజున కోసిగిలో జరగబోయే శ్రీ రేణుక ఎల్లమ్మ రథోత్సవానికి ఏడు మంది సీఐలు, పది మంది ఎస్ఐలతో పాటు నూట ముప్పై మంది కానిస్టేబుళ్లను బందోబస్తులు నిమగ్నం చేశామని, మహిళల పట్ల, భక్తుల పట్ల అసభ్యంగా ప్రవర్తించే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, పోలీసు వారి నియమ నిబంధనలకు వ్యతిరేకంగా ప్రవర్తించి అక్రమ మద్యం, ర్యాష్ డ్రైవింగ్, దొంగతనం మరియు మోసాలు వంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిపై ప్రత్యేకమైన నిఘా ఉంచడం జరుగుతుందని కోసిగి ఎస్ఐ చంద్రమోహన్ మీడియాకు తెలిపారు. అమ్మవారి దర్శనార్థమై మండలంలో చుట్టుపక్కల గ్రామాలతో పాటు ఇతర మండల భక్తులు, ఇతర రాష్ట్రాల భక్తులు వేల సంఖ్యలో వచ్చే అవకాశం ఉన్నందున ఆలయ ప్రాంగణంలో పోలీస్ హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసి ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించే దిశగా కృషి చేస్తున్నామని, జాతర అమ్మవారి రథోత్సవ కార్యక్రమాలకు ముఖ్య అతిథులుగా విచ్చేసి ప్రజాప్రతినిధుల అనుచరుల మధ్య విభేదాలు తలెత్తకుండా భక్తి పారవశ్యంతో శాంతి భద్రతల నడుమ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసుకుని తమ మొక్కులు తీర్చుకునే వెసులుబాటు కల్పించడం జరిగిందని, మండలంలోని ప్రజలు పోలీసు వారితో సహకరించి జాతర మహోత్సవ వేడుకలను జయప్రదం చేయవలెనని ఈ సందర్భంగా మండల ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఎప్పటిలాగే ఈ సంవత్సరం కూడా ఆలయ నియమ నిబంధనల ప్రకారం అమ్మవారి పూజలు, రథోత్సవ వేడుకలు జరుగుతాయని, ఎటువంటి ఆధిపత్య పోర్లకు అవకాశం లేకుండా భక్తి పారవశ్యంతో జాతర వేడుకలు జరుపుకోవాలని మండల ప్రజలకు పిలుపునిచ్చారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
దాని మేరకు మేము ఏర్పాటు చేసుకుని తగిన బందోబస్తు ఏర్పాటు చేసుకుని బ్యారికేడ్స్ ఎక్కడైతే ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా జన వచ్చే భక్తులకు జనాలు కంప్లీట్ చేసే విధంగా సార్ని మనం ఆ, వినియోగించుకోవడం జరుగుతుంది.
ముగ్గురు మంది ఆ, లీడర్లు ఉన్నారన్నారు. అయితే ఒకవైపు వైసీపీ, ఒక వైపు టీడీపీ ఉంటారు సార్. అయితే రెండు వర్గాలు ఉంటాయి. రెండు వర్గాల్లో ఒక వర్గంలో రెండు ఇద్దరు ఉంటారు సార్. మరి వాళ్ళని ఎలా మీరు సర్ది చేయగలరు సార్?
అది మా పై అధికారుల మేరకు ఆ, వారిని వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళను కన్విన్స్ చేసి ఆ సమయం తగ్గట్టు మేము వాళ్ళతో ఆ, నచ్చజెప్పి ఏర్పాటు చేస్తాం.
సార్, రథోత్సవంలోన తాగుబోతు వాళ్ళు మహిళలపై అసభ్యంగా ప్రవర్తించారుపై ఎలాంటి?
ఎస్, అందుకోసం వాళ్ళ కోసము సపరేట్గా స్పెషల్ టీమ్ అంటే క్రైమ్ పార్టీని ఏర్పాటు చేయడం. ఇటువంటి ఏదైనా జరుపుకోకుండా ఏదైనా బయట నుంచి వచ్చిన వాళ్ళు ఆ, అనవసరమైన ఆ, ఓకే.
సార్, రథోత్సవ ఏరియాలో హెల్ప్ డెస్క్లు ఏమైనా ఏర్పాటు చేస్తున్నారా?
అవును, ఒకటి రథోత్సవ ఏరియాలో అవుట్ పోస్ట్ ఒకటి ఏర్పాటు జరిగింది. అది వచ్చేసి వన్ వీక్ వరకు ఉంటుంది. వన్ వీక్ వరకు ఉంటుంది అవుట్ పోస్ట్. అంటే ఏ మీరు చెప్పినట్టు మహిళలకు ఏదైనా వాళ్ళకి ఇబ్బంది కలిగే విధంగా ఈవ్టీజింగ్ లాంటి కోసం అవుట్ పోస్ట్ ఏర్పాటు చేసి వాళ్ళకి ఏదైనా అనీజీగా అనిపిస్తే అక్కడికి వచ్చి కంప్లైంట్ చేస్తే దాని మీద చర్య తీసుకుంటాం.
పొరపాటున చిన్నపిల్లలు ఎవరైనా మిస్ అయితే వాళ్ళ కోసం ఏమన్నా?
దానికోసం కూడా అక్కడ మేము అనౌన్స్మెంట్ లాగా ఏర్పాటు చేసి ఒక పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ లాగా ఏర్పాటు చేసాము. వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగితే అక్కడికి వచ్చి చెప్తే దాని మీద మేము యాక్షన్ తీసుకుంటాం.
Thank you sir.
అంటే ఏం లేదు, ఇక్కడ ఉండే ఎవరి ఇయర్ ఏదైతే నడుస్తుందో దాని ప్రకారమే నడుస్తుంది, ప్రొసీజర్ పద్ధతి. ఎవరైతే ఫస్ట్ వచ్చి మ- దొరలు ఉన్నారో దొరలకు సంబంధించిన వాళ్ళు ఫస్ట్ టెంకాయ కొడతారు, తర్వాత యాదాన్ పద్ధతి ప్రకారం నడుస్తుంది. సపరేట్గా అంటూ ఏం లేదు, ఎవరి ఇయర్ ఏ విధంగా నడుస్తుందో ఆ విధంగానే ఉంటుంది.
Okay sir, thank you sir.
Okay.